Hello friends, welcome back to our channel. చైనాకు చెందిన J-31 యుద్ధ విమానం ఇటీవల వార్తల్లో నిలుస్తోంది. ఇప్పటివరకు కేవలం టెస్టింగ్ కోసమే ఎగురుతున్న ఈ ఫైటర్ ప్లేన్ ఫోటోలు సోషల్ మీడియాలో విరివిగా షేర్ అవుతున్నాయి. స్టెల్త్ టెక్నాలజీతో కూడిన ప్రపంచంలోని అత్యుత్తమ యుద్ధ విమానంగా చైనా దీనిని ప్రదర్శిస్తోంది. పాకిస్తాన్ వైమానిక దళానికి J-31 stealth fighter విమానాలను చైనా ఆఫర్ చేసినట్టు సమాచారం. పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ విమానం పాకిస్తాన్ వైమానిక దళంలో భాగమైతే అది భారత్లో ఉద్రిక్తతను పెంచే అవకాశం ఉందని భావిస్తున్నారు. అందుకే చాలా మంది నిపుణులు అమెరికా నుంచి F-35 యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భారత వైమానిక దళానికి విజ్ఞప్తి చేశారు. ఏదైనా యుద్ధ విమానానికి ప్రారంభ కార్యాచరణ క్లియరెన్స్ సాధించడానికి చాలా సమయం పడుతుంది. అటువంటి పరిస్థితిలో చైనా J-31 విమానం రాబోయే చాలా సంవత్సరాలు మూలనపడి ఉంటుందని నమ్ముతారు. అమెరికన్ F-35 విషయంలో గుణాత్మక అవసరాలను స్థిరీకరించడం నుంచి ప్రారంభ కార్యాచరణ ఆమోదం వరకు యుఎస్ వైమానిక దళానికి 20 సంవత్సరాలు పట్టింది. చైనా గడువును 10 సంవత్సరాలు తగ్గించగలిగినప్పటికీ J-31 విమానం 2035కు ముందు PLAAFతో కార్యాచరణ పాత్రలో పనిచేసే అవకాశం లేదు. అయితే J-31 fighter air క్రాఫ్ట్లతో ఏకకాలంలో పాకిస్తాన్ను సన్నద్ధం చేసే స్థితిలో చైనా ఉంటుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. అయితే పాక్ను ఎదుర్కొనేందుకు అమెరికాకు చెందిన F-35ను కొనుగోలు చేయడం భారత్కు కష్టమైన పని. అమెరికా ఇంకా F-35ను భారత్కు అందించలేదు. రష్యా ఆయుధాలను భారత్ అనేక విధాలుగా ఉపయోగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో భారతదేశానికి F-35 విక్రయించడానికి అమెరికా ఒప్పుకోదు. ముఖ్యంగా రష్యా నుంచి S-400 క్షిపణి వ్యవస్థ, S-400 క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేసిన కారణంగా యుఎస్ సంతృప్తిగా లేదు. F-35 చాలా తీవ్రమైన కార్యాచరణ సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. 2023లో యుఎస్ వైమానిక దళం ప్రమాదాల కారణంగా 6 F-35లను కోల్పోయింది. F-35 అభివృద్ధిలో సమస్య దాని మితిమీరిన ప్రతిష్టాత్మక స్వభావం. ఈ రోజు వరకు F-35లో 14 రకాలున్నాయి. ఇది భారీ నిర్వహణ సమస్యలను సృష్టిస్తుంది. దాని నిర్వహణ షెడ్యూల్ సక్రమమైన వ్యవధిలో వివిధ పరికరాలు పనిచేయకపోవడం వలన అనేక అంతరాయాలను ఎదుర్కొంటోంది. భారత వైమానిక దళానికి రాజస్థాన్లోని దాదాపు 50 డిగ్రీల ఉష్ణోగ్రతలు, ఈశాన్య తూర్పు భారతదేశంలోని అత్యంత తేమతో కూడిన పరిస్థితులలో పనిచేయగల బలమైన ప్లాట్ఫామ్ అవసరం. F-35 అవసరాన్ని తీర్చే అవకాశం లేదు. మరోవైపు టర్కీ, పాకిస్తాన్ మధ్య కూడా భారీ ఆయుధాల ఒప్పందం జరిగినట్టు అంతర్జాతీయ వార్తా సంస్థ ఇటీవల ప్రకటించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.